శ్రావణ మాసంలో జరుపుకునే ఇంకొక పండుగే నాగుల పంచమి. అయితే ఇది అన్ని ప్రాంతాల వాళ్ళు కాదు, కొన్ని ప్రాంతాలలో విని జరుపుకుంటూ ఉంటారు. మీ దగ్గర ఎప్పుడు చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి. అదేవిధంగా ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా ఉంది. మార్నింగ్ వాళ్ళకి స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే పూజలన్నీ చేసుకోవడం స్టార్ట్ చేశాను. నైవేద్య ప్రసాదంలోకి మోదకలాగానే ఉంటుంది, అలాంటిదే చేస్తామన్నమాట. దీంట్లో స్టఫ్ వచ్చేసి బెల్లం, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ఉంటుంది. ఇది వచ్చేసి బియ్యం పిండిని వేడి నీళ్ళలో ఉడకపెట్టేసుకుని ఇలా చేసుకుని స్టీమ్ చేసుకుంటామన్నమాట. ఇదే నైవేద్య ప్రసాదంలోకి కూడా పెడతాము, గుడికి కూడా ఇదే తీసుకెళ్తాము. ముందుగా అయితే ఇంట్లో పూజ చేసేసుకొని గుడికి వెళ్తాము. ఇంకా నేను కొత్తగా లాంచ్ చేయబోతున్నాను ఇలాంటి క్లాత్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను. ఇవేంటంటే మనం పూజ చేసుకునేటప్పుడు ఇలా వేసి పూజ చేసేయడానికి ఈజీగా ఉంటుంది, కలసం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మా దగ్గర అయితే పూజ ఇలాగే చేస్తామన్నమాట. పూల దండ వేయము, వస్త్రము దారంతోనే మాల వేస్తామన్నమాట. ఇంకా పూజ అంతా ఇంట్లో చేసేసుకున్నాను. ఇంకా గుడికి వెళ్ళడానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకొని గుడికి అయితే వెళ్ళిపోయాము. నేను గుడికి వెళ్ళేసరికి అమ్మ, చిన్నమ్మ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. ఇంకా అందరం కలిసి పూజ చేసేసుకొని నైవేద్య ప్రసాదాలు చేసినవన్నీ పెట్టేసి దారం వస్త్రం కూడా గుడికి తీసుకెళ్ళి అక్కడ కూడా వేసేస్తామన్నమాట. ఇంకా అక్కడ కూడా మొక్కేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేటప్పుడు ఏంటంటే మనము అక్కడ పేలాలు వేస్తామన్నమాట, జొన్నతో చేసినవి. ఆ జొన్న పేలాలను ఏంటంటే ఇంటి దగ్గర గుడి దగ్గర నుండి ఇంటి దగ్గర వరకు ఇలా వేసుకుంటూ ఇంటికి వచ్చేస్తాము. సో ఫైనల్లీ నాగుల పంచమి అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న కూడా ఒక పొద్దుండే, ఇవాళ కూడా ఒక పొద్దున్నాను. అందుకని ముందు ఇంటికి వచ్చి ప్రసాదం తిన్నాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే పండుగలు ఇలాంటివి సెలబ్రేట్ చేయడం. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.